K B R news కి స్వాగతం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలంలో రెచ్చిపోతున్న ఇసుక మాఫియా. పర్మిషన్ చూపించమన్న రెవెన్యూ అధికారిపై తిరగబడ్డ వైనం. అయినవిల్లి మండలం కొండుకుదూరు గ్రామంలో గోదావరి నది చెంతన ఇసుక మాఫియా ఆగడాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఎటువంటి అనుమతులు లేకపోయినా సిఆర్జెడ్ నిబంధనలు, పర్యావరణ నిబంధనలు తొంగలోకి తొక్కి రాత్రనగా పగలనగా ఇసుకను తరలిస్తున్నారు. ఏమని అడుగుతుంటే సొంత అవసరాల కోసం అని చెప్పి ట్రాక్టర్ ఇసుక మూడు వేలు నాలుగు వేల రూపాయలకు అమ్మకాలు సాగిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. సోమవారం ఇదే విధంగా నది గర్భం నుంచి ఇసుక తీసి ట్రాక్టర్ పై తరలిస్తుంటే స్థానిక ఎంపీటీసీ భర్త జనసేన నాయకుడు గుర్రాల రాంబాబు అడ్డుకొని రెవెన్యూ అధికారులకు సమాచారం అందించారు. వెంటనే అక్కడికి చేరుకున్న వీఆర్ఓ ట్రాక్టర్ ను ఆపాలని కోరడంతో కొంతమంది అతనిపై తిరగబడి పక్కకు నెట్టి ట్రాక్టర్ ను తీసుకుపోయినట్లు వీఆర్ఓ అయినవిల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ తతంగం అంతా చూస్తుంటే ఇసుకాసురులు ఎంతకు బరితెగించారో అవగతం అవుతుంది. ఇటీవల అక్రమ ఇసుక తరలింపుపై సీఐ భీమరాజు బృందం మెరుపు దాడులు చేసి పది ట్రాక్టర్లను సీజ్ చేసినా వీరిలో మార్పు కనపడడం లేదని పలువురు ఆరోపిస్తున్నారు. ఒక పక్క వరదల సమయంలో పొట్టిలంక, కొండుకుదూరు లంక, కొండుకుదూరు నదీ తీర ప్రాంతాలు నది గర్భంలో కలిసిపోతున్నాయి. దీనిని అరికట్టడానికి గ్రెయిన్స్ నిర్మించాలని పదే పదే గ్రామస్తులు ప్రభుత్వాలను వేడుకుంటున్నారు. ఇంకో పక్క నిబంధనలకు విరుద్ధంగా ఇలా ఇసుకను తీయడం వల్ల మొత్తం మూడు గ్రామాల ప్రమాదంలో పడే అవకాశము లేకపోలేదు. నదీ ప్రవాహం తీరు మారి గ్రామాల మీదకు విరుచుకుపడే అవకాశము లేకపోలేదు. ఇప్పుడు ఏదైతే కొండుకుదూరులో ఇసుక తీస్తున్న ప్రదేశం ఉందో గతంలో అదే ప్రదేశంలో కొందరు యువకులు స్నానానికి వెళ్లి మృతి చెందిన సంఘటనలు ఉన్నాయని స్థానికులు గుర్తు చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు మేలుకొని అనుమతులు ఉన్న చోట తప్ప ఇలా ప్రతి చోట నిబంధనలకు విరుద్ధంగా తరలించి ఇసుక మాఫియాదారులను అరికట్టాలని పోలీసులను, రెవెన్యూ అధికారులను వేడుకుంటున్నారు.
ఏం చేయాలి మీరు? ఫోన్ చేసి
స్వామి ఎందుకు స్వామి మీరు ఎందుకు స్వామి వీడియోలు మీరు స్వామి
ఒరే వీడియో తీకు, ఒరే వీడియో తీకు, వీడియో
సరే సరే
మీరు అనవసరంగా చెడ్డ అవ్వకండి స్వామి.
తీకురా, వీడియో తీకు, వీడియో తీకు తమ్ముడు,
ఎందుకు?
ఒకసారి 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 ఒకసారి
వీడియో తీకు. అసలే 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 వద్దు వద్దు అసలు రా.
ఒకసారి ఒకసారి నువ్వు ఆగు, నేను ఏం కాదు, ఆగు.
నేను దుబ్బును కొడుతున్నావు ఆపే. నేను సెట్ చేస్తాను.
ఆపు ట్రాక్టర్ ఆపు,
నన్ను.
ట్రాక్టర్ ఆపు, ట్రాక్టర్ ఆపోయా. ఎవడేం చేస్తా చూస్తాడు. ట్రాక్టర్ ఆపు.
రండి, ఎవడాపుతో చూతాను, రమ్మనండి. నా లెటర్ వద్దు, నేను ఇవ్వనండి, నేను లెటర్ ఇవ్వను.
ఆపడం అలా
నేను లెటర్ వద్దండి, నేను పెడతాను, నేను వస్తాను.
లెటర్ పెట్టు.
సచివాలయం దగ్గర వస్తాను నేను, ఇప్పుడు వస్తా, ఇప్పుడు వస్తాను నేను సచివాలయం దగ్గరికి. అసలు సమస్య లేదండి దాంట్లో, అసలే నేను అలా ఆపనండి. నడు నడవా.
ఏ ఆపమన్నప్పుడు ఆపు నువ్వు, అవతల బుక్ అయిపోతావు.
అది ఏరారు అక్కడ అక్కడ మాట్లాడండి, అక్కడ మాట్లాడండి మీరు, నా దగ్గర కాదు.
ఏమండి పాస్టర్ గారు ఆగండి, పాస్టర్ గారు ఆగండి.
అదే తీయాలా తీయాలంతే. నేను నేను తీస్తాను, నాకు హక్కు ఉంది, నాకు హక్కు ఉంది, నాకు హక్కు ఉంది, నాకు హక్కు ఉంది. సీను సీను నాకు హక్కు ఉంది, వెళ్ళు, నాకు హక్కు ఉంది, వెళ్ళండి. ఇదిగో మాట మర్యాద రానివ్వండి, మాట మర్యాద రాని తీస్తాను, నేను తీస్తాను, తీస్తాను, చేసుకో.
మీరు కూడా వీరో గారు, మీకు ఒకటి ఆర్డర్ మీకు ఇబ్బంది వచ్చింది బట్టి ఆర్డర్ ఉన్నప్పుడు నోరు మూసి కూర్చున్నారు మీరు. ఈ ఆలోచన పెద్ద చేసేస్తున్నారు మీరు.
వీరగారు నేను తీసుకెళ్తున్నాను జగన్ అని నేను మా ఇంటికాడ కొట్టించుకుంటారు.
చెయ్యండి.
రమ్మనండి. ఫోటోలు తీయండి.
ఓ స్వామి రాంబాబు స్వామి, ఇది గ్రామం మీద తీస్తున్నాం.
అదండి.
గ్రామం మీద తీసుకున్నారు అందరూ అంటే ఎవరో తీసుకున్నారంట, ఎవరో తీసుకుంటున్నారంట.
సరే స్వామి, తీసుకోండి, దానికి ఏముంది.
నువ్వు వచ్చి లాభం తప్పు. నువ్వు నీకంటూ ఒకటి ఉంది, అది నిలబెట్టుకుంటే చాలు.
ఏ ఆపా ఆపా ట్రాక్టర్ ఎలావా, నువ్వు ఏం చేస్తావు?
ఏంటి ఆగదండి?
ట్రాక్టర్ ఆపండి. ఏం చేస్తున్నారు మీరు?
ఏమండి?
సారీ, ట్రాక్టర్ ఆపేయండి. ట్రాక్టర్ ఏంటి ట్రాక్టర్?
రా. నువ్వు ఆగవయ్యా?